నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది HYUNDAI Creta one point six S X optional sir. ఇది రెండు వేల పదహారు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఒక లక్ష అరవై ఒక వెయ్యి చిల్లర రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, టోటల్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు పన్నెండు నెలల వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి. దాదాపు నాలుగు నాలుగు టైర్లు అయితే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఒక లక్ష అరవై వేల ఏడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్ వెహికల్ ఇది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఒక ఇది ఒక చిన్న డ్యామేజ్ తప్ప ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు. సీట్ కవర్లు కూడా మంచిగానే ఉన్నాయి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. రెండు వేల పదహారు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. బండి ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, టోటల్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ చిన్న అది కూడా లేదు సార్. బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ తప్ప టోటల్ గ్లాసులు కూడా రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి sir. Hyundai Creta one point six S X optional sir. ఇది సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి ఇది. రివర్స్ కెమెరా కూడా ఉంది. స్టెప్నీ కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫిఫ్టీ పర్సెంట్ ఉంది స్టెప్నీ. ఈ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, దాదాపు అలాయ్ వీల్స్ ఉన్నాయి, six air bag vehicle. Total అంటే టోటల్ ఒరిజినలే ఉంది సార్. బండి ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ కూడా లేదు. ఫ్రంట్ బంపర్ తప్ప ఓన్లీ ఫ్రంట్ బంపర్కి మాత్రమే చిన్న పెయింట్ అయింది. బండి మాత్రం ఎక్సలెంట్ ఉంది. కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నాడు సార్. మీరు ఏమైనా కావాలంటే దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు కావాలంటే కూడా మీకు షేర్ చేస్తా. షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా మీరు తెప్పించుకోవచ్చు. Two thousand sixteen manufacturing, sixteen registration vehicle sir. Hyundai Creta one point six S X optional vehicle ఇది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. బండి మొత్తం ఒరిజినలే ఉంది. మీ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. ఏబిఎస్ బ్రేక్ కూడా వచ్చింది. బానట్కి అయితే ఇప్పటి వరకు పాన పెట్టలేదు సార్. బానట్ కూడా ఒరిజినలే ఉంది.
సార్ ఇది HYUNDAI Creta one point six S X optional sir. ఇది రెండు వేల పదహారు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి చిల్లర రీడింగ్ ఉంది సార్. బండికి ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై ఐదు పన్నెండు నెలల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఒక ఫ్రంట్ బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ బంపర్ మాత్రం అక్కడక్కడ చిన్న చిన్న పెయింట్ అయితే అయింది సార్. పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఒరిజినల్ పెయింట్ మీదనే ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. HYUNDAI Creta one point six S X optional vehicle ఇది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. లేదా nine double eight five nine eight five one five call చేయండి. Thank you.